హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే టైలరింగ్ నేర్చుకునేవారు వాళ్ళు ఏమేమి కటింగ్ చేస్తున్నారో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి నేను చూడండి ఎలా ఉన్నానో. నాకైతే పన్ను నొప్పి వచ్చేస్తుంది, దానివల్ల కొంచెం బొగ్గ కూడా వాపు వాపు వచ్చిందన్నమాట. సో ఇంకా నేనైతే ఇంకా రెడీ అవ్వలేదు. నేను పది అయిపోయింది ఈరోజు టైం అయితే. వీళ్ళైతే వచ్చేసారు. వీళ్ళైతే ఇంకా మధ్యాహ్నం వరకు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. రెండు మూడు అయిపోయినా ఉన్నారు, మూడు వరకు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు బ్లౌజులు కుట్టుకున్న తర్వాత వెళ్ళారన్నమాట. సో ఫుల్ వీడియో కూడా వస్తుంది చూడండి. తిని వచ్చేసరికి హ్యాండ్ వర్క్ అంటే చేత్తో కుట్టి అప్పుడు మిషన్తో అయితే బ్లౌజ్ కుట్టింది. తిని తినైతే చేత్తో మరి కుట్టట్లేదు, డైరెక్ట్గా అయితే కుట్టేస్తుంది బ్లౌజులు. ఇంకా వాళ్ళ ఇంట్లో అందరివి చుట్టాలు అందరివి తెచ్చుకుంది. ఈరోజు వచ్చేసరికి వాళ్ళు ఎవరో మేనత్త వంట తెచ్చుకుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, తిని బాగా ఇప్పుడు కుట్టేస్తున్నారు అన్నమాట బ్లౌజులు. ఇక్కడికి తెచ్చుకొని కుడుతున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోలు వస్తాయి.